దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ధ్యానిందాము. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారి, మహావిశ్రాంతి దినము పునరుత్థాన ఆరాధనలో ఉన్న మనందరితో దేవుడు మాట్లాడుచున్న ఈ మాటలు ప్రవక్త అయిన యిర్మీయాకు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. ఆయన మనలను గూర్చి ఉద్దేశము కలిగి ఉన్నారు, తలంపులు కలిగి ఉన్నారు, ప్రణాళిక కలిగి ఉన్నారు. ఏమిటవి? రాబోవు కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా సమాధానము మనకు అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఈనాటి దినాల్లో కుటుంబాల్లో చూస్తే ఎక్కడ సమాధానం ఉందండి? నెమ్మది లేని పరిస్థితులే కదా. కుటుంబంలోనూ ఎన్నెన్నో కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అవి బాధాకరమైనవి, ఇబ్బందికరమైనవి. భర్తకు భార్య, బిడ్డలకు తల్లిదండ్రులు ఒకళ్ళ మాట ఒకళ్ళు వినక కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి కదండి. ఇటువంటి సమయాలలో ఎవరికి చెప్పుకున్నా ఆ బాధలు తీరవండి. ఈ ఉదయకాల సమయంలో ఆ కష్టాలు బాధలు తీర్చబడి ఏక మనసు ఏక ప్రేమ కలిగి ఉండాలంటే ఖచ్చితంగా యేసయ్యను అంగీకరించాలి, ఆయన మాటకు లోబడి జీవించాలి. అప్పుడు ఆ కుటుంబమునకు సమాధానమిస్తానని పరిశుద్ధాత్మదేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాధానము కావాలంటే ఆయన సన్నిధికి రావాలి. సమాధానము పొందాలంటే నిలబడిన చోట దేవా నేను పాపినని ఒప్పుకొని పాపము నుండి విడుదల పొంది దేవుని సన్నిధిలో నెమ్మది కలిగి జీవించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. ఆయన హాని చేసే దేవుడు కదండి. ఎందుకు అపాయాలు వస్తున్నాయి, ఆపదల గుండా ప్రయాణాలు చేస్తున్నారు? ఎందుకు కీడు వెంబడి కీడు వస్తుంది, కష్టం వెంబడి కష్టం వస్తుందంటే తనకు తాను చేసుకున్న క్రియలను బట్టి, అటువంటి కష్టములను అనుభవించవలసి వస్తూ ఉంది. ఆయన అంటూ ఉన్నాడు ఉదయకాల సమయంలో, ఏ కీడు ఏ హాని నీకు రాకుండా కాపాడే దేవుడు నేనున్నాను గనుక నా మీద నువ్వు ఆనుకుంటే నీ ఉద్దేశములను నీ తలంపులను నేను నెరవేరుస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని సన్నిధానములో నిరీక్షణ కలిగి ఎదురు చూసువారిగా విశ్వాసములో స్థిరపడాలని దైవజనుడిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం చూస్తే యోసేపు గారు ఎన్నో కష్టాలు అనుభవించారు. ఆయన అయినను దేవుని యొక్క సన్నిధిలో నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. దేవుడు ఉన్నతమైన స్థానాన్ని ఆయనకు అనుగ్రహించారు. రెండవదిగా అబ్రహాం గారిని మనం చూస్తే ఎన్ని నిందలు అవమానాలు భరించినా, బిడ్డలు లేరని వేదన చెందుతూ ఉన్నా దేవుని పిల్లలారా నిరీక్షణతో ఎదురు చూశాడు గనుక వాగ్దాన పుత్రుని ఆయన సంపాదించుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి కష్టమున్న దేవుని వైపు చూడండి, ధైర్యము కూడగట్టుకుని దేవుని పాదాలు పట్టుకోండి. దేవుడు సమాధానకరమైన కార్యాలు జరిగిస్తారు. మనసుకు నెమ్మది, కుటుంబానికి క్షేమము కలుగజేస్తారు. అటువంటి దీవెన ఈ విశ్రాంతి దినం ప్రతి ఒక్కరు పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. మమ్మలను గూర్చి మీరు ఉద్దేశించింది సమాధానమిస్తానని, నెమ్మదిని అనుగ్రహిస్తానని, ప్రతికూల పరిస్థితి నుండి నేను విడిపించి నీకు ఉన్నతమైన జీవితాన్ని అనుగ్రహిస్తానని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఎటువంటి హానికరమైనవి రాకుండా నేను కాపాడుతానని మీరు వాగ్దానం చేశారు. గనుక మా పరిస్థితులు మార్చగల దేవదేవుడిని మాకున్నావు. విశ్వాసముతో నిన్ను ఘనపరుస్తూ ఉండగా కార్యములు చేసిన సమాధానం అనుగ్రహించమని, ఏ కుటుంబంలో సమాధానం లేక నలిగిపోతున్నారు వారికి సమాధానం ఇమ్మని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.